జై దుర్గాదేవి నమః. జగన్మాత దుర్గాదేవి ఆలయంలో వసంత పంచమి, మరి ఈరోజు సరస్వతి అమ్మవారి జన్మదినంగా మనకి పురాణాల్లో చెప్పడం జరుగుతున్నది. అటువంటిది వసంత పంచమి ఉత్సవం అత్యంత వైభవపేతంగా జరుగుతున్నది టెంపుల్లో. ఈ సంవత్సరం అమ్మవారికి సరస్వతీదేవి అలంకారంగా బంగారు వీణ మీటుతున్నటువంటి అమ్మవారిగా మనకి అమ్మవారి ఈరోజు దర్శనమిస్తున్నది. ఈ రోజున విద్యార్థులు అందరూ కూడాను సరస్వతీదేవిని కనుక ఆరాధిస్తే వాళ్ళ యొక్క విద్యల్లో ఉన్నతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. అందువల్ల ఈరోజు సరస్వతి అమ్మవారి ప్రత్యేక మూలమంత్ర హవనం కూడాను చేయటం జరుగుతున్నది. సుమారుగా ఒక 50,000 మంది విద్యార్థులు వచ్చి ఈరోజు దర్శనం చేసుకుంటారని అంచనా వేసుకుంటూ వారి అందరికీ కూడాను జ్ఞానవృద్ధి కలగటం కోసం అని చెప్పనే సరస్వతి హోమము, వారికి రక్షగా రక్షాబంధనం కూడాను ఒకటి ఇవ్వడం జరుగుతున్నది. వాళ్ళు విద్యావంతంగా పెన్నులతో పరీక్ష రాయడానికి అనువుగా అందరికీ కూడాను ఒక పెన్ను, మరి అమ్మవారి యొక్క ప్రతిమతో కూడినటువంటి ఒక ఫోటో కూడాను వారికి ఇవ్వడం జరుగుతున్నది. ఈ విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని జ్ఞానప్రదాయిని అయినటువంటి సరస్వతి స్వరూపంలో ఉన్న దుర్గా అమ్మవారిని దర్శనం చేసుకుని చక్కని ఉన్నత విద్య దీంట్లో అత్యుత్తమమైనటువంటి విజయం సాధించి మన అందులో విజయవాడ విద్యలవాడగా అభివృద్ధి చెందినటువంటి యొక్క విజయవాడ కాబట్టి వీరందరూ కూడాను అమ్మవారి యొక్క అనుగ్రహంతో అఖండ దిగ్విజయంగా వెలుగొందాలని కోరుతూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవాని.